హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గీతాని. Welcome back to my channel. Please subscribe my channel and press the bell symbol for more videos. ఇవాళ రెసిపీ వచ్చేసి బగారా రైస్ అండి. చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇది ఆల్ కర్రీస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం కొద్దిగా గీని కూడా యాడ్ చేసుకుని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర, వన్ స్పూను సాజీరా, మూడు నాలుగు యాలకులు, కొద్దిగా మిరియాలు, మూడు నాలుగు లవం మొగ్గలు, కొద్దిగా జాపత్రి, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు మరాఠీ మొగ్గలు, రెండు స్టార్ ఫ్లవర్స్, రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అవుతుండగా రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే స్పైసెస్ని బట్టి నాలుగైదు చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకుని two two tablespoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతుండగా పుదీనా అండి, కొద్దిగా పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకున్నా. అలానే ఫ్లేవర్ కోసం గరం మసాలాని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకుని క్లోజ్ చేసేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద ఇలా వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ బాగా మరి రైస్ని యాడ్ చేసుకుంటే చాలా పొడి పొడిగా వస్తుందండి, ముద్ద ముద్దగా కాకుండా. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుని లాస్ట్లో కొద్దిగా టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ బగారా రైస్లో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ చూసుకుని సాల్ట్ ఏం సరిపోతే అడ్జస్ట్ చేసుకుని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద క్లోజ్ చేసేసి టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చూపి చెమ్మ చెమ్మగా వచ్చిందండి.
ఇప్పుడు బాగా కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ క్లోజ్ చేసేసి బరువైనది ఏమైనా రాయి పెట్టేసి దమ్ చేసుకోవాలండి ఓ ఫైవ్ మినిట్స్. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను రైస్ని చక్కగా కుక్ అయిపోయిందండి. చూడండి, గట్టి పెట్టి చూపిస్తుంది ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ అనేది. అంతేనండి, రెడీ అయిపోయింది బగారా రైసు. ఇది మటన్ కర్రీలోకి, చికెన్ కర్రీలోకి, వెజిటేబుల్ కర్రీస్లోకి చాలా బాగుంటుందండి. చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఇలా ఈ స్టైల్లో మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఇంట్లో పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. నేను చేసే ఈ కుకింగ్ వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thanks for watching.